ఒక్కోసారి వివాదాలు జరిగినప్పుడే, విభేదాలు వచ్చినప్పుడే, 10 మందిలో నానుడి పెరిగినప్పుడే వాళ్ళకి గుర్తింపు వస్తుంది. అలాగే ఏదైనా జరుగుతుంది, మంచికి చెడుకి ఏదైనా కూడా ఇవే కారణం అవుతూ ఉంటాయి. ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి విషయంలో నెల్లూరులో జరిగిన వివాదానికి సంబంధించి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి ఆయనకి ఈ మధ్యన జరిగిన వివాదం ఒక హాట్ ఇష్యూగా అయింది. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి జరుగుతున్న చర్చ ఏంటి అంటే, నెల్లూరు జిల్లాలో వేమిరెడ్డి ఫ్యామిలీకి అయితే మంచి పట్టు అయితే ఉంది. మరోవైపు ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, నెల్లూరు ఎంపీగా లోక్సభలో ప్రస్తుతం కొనసాగుతున్న నేపథ్యంలో ఆయన వాస్తవానికి తన సతీమణి ప్రశాంత్ రెడ్డి మొదట్లోనే మంత్రి పదవిని ఆశించారు, కానీ అది జరగలేదు. ఇప్పుడు చాలా ఈక్వేషన్లు చూసుకుంటే ఖచ్చితంగా ఆమెకు ఇప్పుడు మంత్రి పదవి రాబోతోంది అనే చర్చ అయితే నడుస్తోంది. కాకపోతే ఇది ఎలా సాధ్యం అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఎందుకంటే అదే నెల్లూరు జిల్లా నుంచి ప్రస్తుతం మంత్రిగా నారాయణ ఉన్నారు. అయితే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కూడా ఎప్పటి నుంచో ఆయన మంత్రి పదవి కోసం ఆశిస్తున్నారు. పైగా ఆయన వైసీపీ నుంచి వచ్చారు, ఇక్కడ గెలిచారు మళ్ళీ ఎమ్మెల్యేగా. సో ఓకే, ఆయనకి ఇస్తారా లేదా అంటే ఒక జిల్లాలో 2-3 మంత్రి పదవులు అయితే ఇవ్వడం అయితే అసాధ్యం. 2 వరకు ఇవ్వచ్చేమో మేబీ. ఇప్పుడు అలాగే నారాయణ గారిని అయితే తప్పించరు. సో ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు తెర మీదకి వచ్చిన అంశం ఏంటి, మళ్ళీ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డికి మంత్రి పదవి ఇచ్చే అవకాశం ఉంది అనేదే ఇక్కడ ప్రధానంగా చర్చ అయితే నడుస్తుంది. దానికి తోడు ఇప్పుడు కోవూరులో జరిగిన ఆ ఇష్యూ ఏదైతే ఉందో, నెల్లూరులో నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రశాంత్ రెడ్డికి మధ్య జరిగిన వివాదం ఏదైతే ఉందో, సో మొత్తానికి ఆమెను మంత్రిని చేస్తే కూడా ఒక్కసారిగా అక్కడ షాక్ ఇచ్చినట్టు అవుతుంది ప్రత్యర్థులకి. అలాగే నెల్లూరులో ఇంకా రాజకీయం బలపడినప్పుడు ఇప్పటికే అక్కడ కాకాని గోవర్ధన్ రెడ్డి జైల్లో ఉన్నారు. రేపు మాపు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారు అనే ప్రచారం జరుగుతుంది. అదే సమయంలో ఈమెకు కూడా మంత్రి పదవి ఇస్తే ఒక్క దెబ్బకి రెండు పెట్టలు అన్నట్టుగా ఉంటుంది రాజకీయం అనేది. ఏది ఏమైనా ఆమె క్యాబినెట్లో చోటు కల్పిస్తారా ఆమెకు లేదా అనేది చూడాలి.